కొడంగల్ నియోజకవర్గం ప్రజలకు, అదేవిధంగా మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారం. నిన్న ఏదైతే సంఘటన జరిగిందో, కోస్గి మండల్ చంద్రవంచ గ్రామంలో శ్రీలత అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నందుకు, దానికిగా కొడంగల్ నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. అక్కడున్న ఏదైతే మండల అధ్యక్షుడు పెత్తందారి వ్యవహరిస్తున్నాడో, దానికి ఒక డ్రైవర్కే ఎంత న్యాయం చేస్తున్నటువంటి మండల పార్టీ అధ్యక్షుడు ఎస్ఐకి కానీ సిఐకి కానీ ఫోన్ చేసి, అక్కడున్న ఎవరి వల్ల ఆత్మహత్య చేసుకుంది శ్రీలత అని అంటే, డ్రైవర్ వల్ల అంటే ఆ డ్రైవర్ని పరోలు పెట్టింది అక్కడున్న మండల పార్టీ అధ్యక్షుడు. మరి దానికి నిన్న ఆ గ్రామంలో ఉన్న రైతులు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, కోస్గి పోలీస్ స్టేషన్ పోతే అక్కడున్న పోలీస్ స్టేషన్లో ఉన్న ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, ఇక్కడ కంప్లైంట్ ఇవ్వొద్దని ఆ డెడ్ బాడీని 5-6 గంటలు నడి రోడ్డు మీద ఉంచిన చరిత్ర, ఘనత కాంగ్రెస్ పార్టీ వాళ్ళది. కాంగ్రెస్ సోదరులారా చెప్తున్నా, అక్కడి నుంచి గెలిచినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి గిట్ట నేను ఒక్కటే హెచ్చరిస్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి కొడంగల్ వైపు చూడండి. అక్కడ నీకు ఓట్లేసిన ప్రజలని హింసిస్తున్న మండల పార్టీ అధ్యక్షులని మీరు వెంటనే సస్పెండ్ చేస్తారా, లేకుంటే మీ కార్యకర్తలకు చెప్పుకుంటారా? మరి అక్కడున్న ఇన్ఛార్జ్ అంటున్న తిరుపతి రెడ్డి గారు గిట్ట ఒక్కటే హెచ్చరిస్తున్నా, తిరుపతి రెడ్డి గారు అక్కడున్న మండల నాయకునికి మీరు చెప్తారా? మరి నార్మల్లో ఉన్న అమాయకం ఎటువంటి తెలియని రైతులని అక్కడ హింసిస్తుంటే మీరు ఇక్కడ ఉండి ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్ అని, లేదంటే రాష్ట్రంలో ఉన్న పంట నష్టాలు పోతుంటే ఎక్కడ పోయిండ్రో సీఎం గారు తెలియదు. కానీ ఫస్ట్ అయితే మీరు కొడంగల్లో మన ఓట్లేసిన ప్రజలని మీరు అక్కడ చూసుకోండి. దయచేసి ఆ కేసుని వెంటనే శ్రీశైలం అనే వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేయకపోతే మేము పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ కానీ పోలీస్ స్టేషన్ ముట్టడిస్తాం. అదేవిధంగా అక్కడున్న ఎస్ఐ కావచ్చు, సిఐని వెంటనే సస్పెండ్ చేయకపోతే ఎస్పీ గారికి ఒక్కటే మేము విన్నపిస్తున్నాం. మేము బీసీ సంఘాల తరపు నుంచి, ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాల తరపు నుంచి ఒక్కటే హెచ్చరిస్తున్నాం. మరి ఏదైతే ప్రజాపాలన అన్నారు, మరి ప్రజాపాలన ఎక్కడ పోయింది కొడంగల్ నియోజకవర్గంలో? అక్కడున్న కాంగ్రెస్ నాయకులు లోకల్ బాడీ ఎలక్షన్లో వాళ్ళ కార్యకర్తలకు టికెట్లు రిజర్వేషన్ రాకుంటేనే పొల్ల పొల్ల వంశీర్రు మరి సీఎంని. మరి ఆ సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి ఏం చేస్తారు? మరి అక్కడున్న మండల పార్టీ అధ్యక్షుని మరి ఏం చేస్తారో మీరే తెలియాలని పరుస్తూ, అదేవిధంగా అక్కడున్న మండల నాయకుడు కోస్గిలో చాలా మంది అక్కడ కూలీలు కానీ, రైతులు కానీ, యజమానులు కానీ, షాపుల వాళ్ళు నాకు చెప్తున్నారు, ఏదైతే రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత తిరుపతి రెడ్డి ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత క్రషర్ మిషన్ లంచాలు తీసుకోవడం, గోల్డ్ షాపులతో వసూలు చేసుకోవడం, ఇక సూపర్ మార్కెట్ల వసూల దందాకు పాల్పడుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులకు బుద్ధి చెప్పే విధంగా ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి కొట్లాడతాం. ఇంకోసారి మరి అక్కడ ఉన్న గెలిచినటువంటి పోయినసారి 5 సంవత్సరాలు మా పట్నం నరేందర్ రెడ్డి గారు 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మరి ఎక్కడైనా ఏమైనా అవినీతి చేసిండా? మరి ఎక్కడైనా ఎవరైనా బెదిరించిండా? మరి ఈ 2.5 ఏండ్లు అవుతుంది కొడంగల్ నియోజకవర్గంలో అక్కడ అప్పాయిపల్లి దగ్గర ఫార్మా కాలేజీ చేస్తా అన్నాడు, అది మెడికల్ కాలేజీ చేస్తా అన్నాడు. మరి ఎటు పోయింది కాలేజీ? అక్కడ ఉన్న రైతులు రోడ్డు మీదకి వచ్చి అక్కడ గ్రామంకి పార్టీలకు అతీతంగా రోడ్డు మీద వచ్చి అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా చేస్తుంటే సీఎంకి సోయి లేదు. మరి తిరుపతి రెడ్డిని కలవనికి పోతే తన్నుకుంటా పోతాడంట రైతులని. మరి గిదే కొడంగల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు తయారు ఉండండి. మరి ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడోళ్ళు? 10 ఏళ్ళు గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే కొడంగల్ నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిన ఘనత మన పట్నం నరేందర్ రెడ్డి. కొడంగల్ కానీ మున్సిపాలిటీ చేసింది, కోస్గి మున్సిపాలిటీని చేసింది. మరి ఇన్ని చేసి అభివృద్ధి పథంలో తీసుకున్నటువంటి నరేందర్ అన్నని ఓడగొడితిరి. సరే, ఓడగొట్టింది మీరు మంచి పని చేసారు. మరి సీఎం సీఎం అవుతాడని రేవంత్ రెడ్డిని సీఎం అయితే ప్రతి గ్రామంలో అన్ని అవినీతిలే. ప్రజాపాలన అంటారు, ఇండ్లలో మొత్తం అవినీతే. మరి ఎక్కడ పోయినా అవినీతే ఉండదు. మరి ఈ రోజు మండల పార్టీ అధ్యక్షుడే స్వయంగా తన డ్రైవరు ఒక అమ్మాయికి ఆత్మహత్యకు పాల్పడ్డాడని ఇంత సర్వేలు చెప్తుంటే, మీడియా ఇస్తుంటే మరి పోలీసు బృందం ఏం చేస్తుంది? మరి హోమ్ మినిస్టర్ ఉన్న రేవంత్ రెడ్డి గారి మీదనే, రేవంత్ రెడ్డితోనే ఉంది, మేము ఏది నడిపిస్తే అదే అంటున్నాం. మరి చట్టం అనేది అందరికీ సమానమే, ఎవరికి చుట్టం కాదు. కానీ ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, ఈ ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వెంటనే అరెస్ట్ చేయకపోతే మేము పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి పోలీస్ స్టేషన్లో ముట్టడిస్తాం. ఎస్ఐని సిఐని సస్పెండ్ చేసే దగ్గర ఎస్పీ ఆఫీస్ దగ్గర కూర్చుంటామని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. జై తెలంగాణ.